అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. మన జీవితాల్లో ఆయన ప్రసాదించిన మరో ఉదయాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. ఎత్తైన స్థలము మీద నిలుపు దేవా, మీకు స్తోత్రములు. చేతులకు యుద్ధము నేర్పు దేవా, మీకు స్తోత్రములు. రక్షణ కేడమై ఉన్న దేవా, మీకు స్తోత్రములు. నీ కుడి చేతితో నన్ను ఆదుకొను దేవా, మీకు స్తోత్రములు. నీ సాత్వికముతో నన్ను గొప్ప చేయు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు భక్తుని ప్రార్థన ఆలకించి బలహీనతలో బలపరిచి సమస్య నుండి బయటపడుటకు సహాయపడి పరిస్థితుల నుండి విడుదల కలిగించి బలపరిచి స్థిరపరుస్తాడు. అందుకని కీర్తనకారుడు దేవుని కార్యములను జ్ఞాపకం చేసుకుని స్తుతిస్తున్నాడు. దేవుడే తన కుడి చేతిని అందించి రక్షణ దండమును అందించి తనను ఆదుకొనినట్లు కీర్తనాకారుడు ఒప్పుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. శత్రువులను తరిమికొట్టి తన జీవితమును విశాలపరిచిన దేవునికి స్తుతులు చెల్లించుచున్నాడు. దావీదు రాజు జీవితంలో ఇవన్నీ చేసిన దేవుడు మన జీవితాల్లోనూ చేస్తాడు. దేవుణ్ణి ప్రార్థిద్దామా? మమ్ములను బలపరచువాడవు, మా బలహీనతలో తోడుండువాడవు, మమ్ము ఎత్తైన స్థలములో నిలుపువాడవు నీవే నాయన. వీక్షిస్తున్న వారిపై, మా ఛానల్పై, మాపై మీ సన్నిధి కాంతిని ఎల్లప్పుడూ నిలిపియుంచుమని మీ కుమారుడును మా ప్రభువును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర పావన నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.